ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో 5,447 కోట్ల రూపాయల బకాయి పెట్టి విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రుల్ని మానసిక క్షోభకు గురి చేస్తే, నేడు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి యువ నాయకులు లోకేష్ గారు 8 నెలల్లో 800 కోట్ల రూపాయల ఫీజు బకాయిని విడుదల చేసి విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రులకి ఆర్థిక మనోధైర్యాన్ని పెంచినటువంటి గొప్ప నాయకుడు నారా లోకేష్ గారు. 8 నెలల్లో 800 కోట్ల రూపాయలు విడుదల చేసి, ఏదైతే లోకేష్ బాబు గారి పాదయాత్రలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి జగన్మోహన్ రెడ్డి మా కుటుంబ, మా యొక్క కొడుకు ఫీజు కట్టకపోవటం వల్ల కళాశాల వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, హాల్ టికెట్లు ఇవ్వట్లేదు, కాబట్టి మీరు ఇప్పించండి అని చెప్పి లోకేష్ బాబు గారిని ప్రాధేయపడ్డప్పుడు లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 100 రోజుల్లో విద్యార్థులకు సమస్యలు లేనటువంటి విద్యారంగ సంస్కరణలు తీసుకొస్తానని చెప్పేసి లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా నిరుద్యోగులకు డిఎస్సి ప్రకటించారు. 800 కోట్ల రూపాయల విద్యార్థులకి, పేద విద్యార్థులకి బకాయిలను విడుదల చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి విద్యారంగ సంస్కరణలు తీసుకొచ్చి పేద విద్యార్థులకు లోకేష్ బాబు గారు అండగా ఉంటే, ఇంకా బయటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ఏ వర్గాన్ని కదిలిచ్చినా కూడా చీపుర్లు తీసుకొని కొట్టేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి పేడ నీళ్లు చల్లుతారేమోనని చెప్పి భయపడి ఎక్కడ కూడా ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితిలో విద్యార్థులను రెచ్చగొడదాం, లేకుంటే తన పార్టీని బతికించుకోవడం కోసం తన పార్టీలో రాజకీయ నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువకులు కొంతమందిని రెచ్చగొట్టి కలెక్టరేట్ల ముందు ఫీజు పోరు చేస్తానని చెప్పేసి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని, నీవు అధికారంలో ఉండగా 2022లో శ్రీకాకుళం జిల్లాలో 1 టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పేసి ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న సంఘటనని గుర్తు చేస్తా ఉన్నా. ఇది నిజమా కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని. 30 మంది విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే 30 మంది విద్యార్థులు కళాశాల ముందు ధర్నా చేస్తే యాజమాన్యం సస్పెండ్ చేసిన విషయం నిజమా కాదా అని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని. నీ ఇష్టం వచ్చిన వారికి కమిషన్ల రూపంలో దండుకోవడం కోసం కాంట్రాక్టర్లకు బిల్లులు కొట్టావు, కానీ పేద విద్యార్థులకి నువ్వు మాత్రం 5,447 కోట్ల రూపాయల బకాయిలు పెట్టిన మాట వాస్తవమా కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. రేపో మాపో కొంతమంది నకిలీ విద్యార్థులను, రాజకీయ నిరుద్యోగులతోటో నువ్వు కలెక్టరేట్లకు వెళ్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళేటువంటి రాజకీయ నిరుద్యోగులకు కానీ నకిలీ విద్యార్థులకు కానీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు చేయాల్సింది కలెక్టరేట్ల ముందు కాదు, జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ ముందు ధర్నా చేయండి, లోటస్ పాండ్ ముందు ధర్నా చేయండి, తాడేపల్లి ప్యాలెస్ ముందు ధర్నా చేయండి. 5 సంవత్సరాలు అధికారం ఇస్తే ఎందుకు మా ఫీజు రియంబర్స్మెంట్ బకాయి పెట్టావని చెప్పి, లేదంటే కలెక్టరేట్ల ముందు కాకుండా కలెక్టరేట్లోకి వెళ్ళి కలెక్టర్ని అడగండి, లోకేష్ బాబు గారు 8 రోజుల క్రితం 800 కోట్లు ఇచ్చారు కదా, ఏ ఏ కాలేజీలకు వెళ్ళాయని చెప్పేసి వాస్తవాలు తెలుస్తాయి. అంతేకాని అర్థం పర్థం లేకుండా ఎవరిని కదిలిచ్చినా కూడా ఎవరి నుంచి స్పందన రాదు కాబట్టి అమాయకులైనటువంటి విద్యార్థులను, విజ్ఞులైనటువంటి తల్లిదండ్రులను మభ్యపెట్టి మరలా కూడా మరొకసారి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చూస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు.